ఓం నమః శివాయ.
మహేశ్వర శతకం పద్యం సంఖ్య డెబ్బై తొమ్మిది. పరమేశ్వర నీ దయతో, పరమేశ్వర నీ దయతో పరమును సాధించుటెంత భాగ్యము కానీ, పరమును సాధించుటెంత భాగ్యము కానీ, నరజన్మకు ఇహలోకమే, నరజన్మకు ఇహలోకమే నరకము చూపించుచుండే నాగాభరణ, నరకము చూపించుచుండే నాగాభరణ. ఈ పద్యమునకు భావం, పరమేశ్వర, భక్త సులభుడివి కనుక నీ దయతో పరలోకం సాధించటం పెద్ద కష్టం కాకపోవచ్చు, కానీ ఇహలోకంలో బతుకే మాకు నరకాన్ని చూపిస్తోంది నాగాభరణ.
హర హర భోలే నమః శివాయ, గంగాధరాయ శివ.
అచ్యుతం కేశవం కృష్ణదామోదరం రామనారాయణం జానకీవల్లభం. అచ్యుతం కేశవం కృష్ణదామోదరం అచ్యుతం కేశవం కృష్ణదామోదరం రామనారాయణం జానకీవల్లభం.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.